శ్రీశైలం పాతాళగంగ పవిత్ర జలాలు ప్రవహించే దివ్యక్షేత్రం. శిఖరాలను తాకే నల్లమల పర్వతాల మధ్య శివ శక్తుల మహిమాన్విత సాన్నిధ్యంతో ప్రకాశించే జ్యోతిర్లింగ శక్తిపీఠం. మల్లికార్జున స్వామి భ్రమరాంబ అమ్మవారి ఆవాసం. ఇక్కడ అడుగుపెట్టిన క్షణం నుంచే మహాన్యాసాలు, అష్టోత్తరాల ధ్వనులు, ఆలయ దీపాల జ్యోతులు మనస్సును ఆవహించే దైవానుభూతిని కలిగిస్తాయి. ఈ క్షేత్రంలో దివ్య దర్శనం చేసిన భక్తులు పాప పరిహారం, దోష నివారణ, కుటుంబ ఐక్యత, ఆరోగ్యం, ఐశ్వర్యం స్వామి అమ్మవారి కటాక్షంగా లభిస్తాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఈ క్షేత్రానికి చేరుకోవటానికి భక్తులు కర్నూలు నుంచి 180 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి 220 కిలోమీటర్లు, బెంగుళూరు నుంచి 530 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 272 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి వస్తుంది. ఈ క్షేత్రానికి చేరుకోవటానికి బస్సు మార్గం అలాగే రైలు మార్గం ఉన్నాయి. మీ సొంత వాహనాల్లో కూడా ఇక్కడకు చేరుకోవచ్చు. శ్రీశైలం ఘాట్ రోడ్లు సాధారణంగా ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు రాత్రి తెరుచుకుని ఉంటాయి. శ్రీశైలం యాత్రలో మొదటగా దర్శించాల్సిన పవిత్ర స్థలం సాక్షి గణపతి దేవస్థానం. ఈ వినాయకుడు సాధారణ దేవుడు కాదు. శ్రీశైలానికి వచ్చే ప్రతి భక్తుడి యాత్రను సాక్ష్యంగా స్వీకరించి మల్లికార్జున స్వామి ఎదుట ఇతను భక్తి యాత్ర చేశాడు అని సాక్ష్యంగా చెబుతాడు. నంది పర్వత అవతారి మహిమ. కృతయుగంలో శిలాద మహర్షి తపస్సుతో నందికేశ్వరుడు మరియు పర్వతుడు జన్మించారు. తమ ఘోర తపస్సుతో పరమేశ్వరుని ప్రత్యక్షం చేసుకున్నారు. పర్వతుడు ఇలా వరమడిగాడు: ప్రభు, నేను పర్వత రూపంలో శాశ్వతంగా నిలిచి మీరు పార్వతీదేవితో కలిసి నా శిఖరంపై స్వయంభూలింగంగా వెలయాలి. నా దర్శనం చేసిన వాడికి మోక్ష ప్రాప్తి కలగాలి అని పర్వతుడు అడగ్గా పరమేశ్వరుడు సంతసించి అనుగ్రహించాడు. అలా ఈ పర్వతం శ్రీశైల పర్వతం శివ శక్తుల నివాస స్థలంగా ప్రసిద్ధి పొందింది. కార్తికేయ స్వామి గాథ. దేవలోకంలో గణాధిపత్యం కోసం శివపార్వతులు పరీక్ష నిర్వహించారు. భూమండలాన్ని చుట్టి ముందుగా వచ్చేవారే విజేత అని తెలిపారు. కార్తికేయుడు నెమలి వాహనంపై ప్రపంచయాత్ర పూర్తి చేశాడు. వినాయకుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి తల్లిదండ్రులే జగత్తు అని తెలిపాడు. కాబట్టి గణాధిపత్యం వినాయకుడికే లభించింది. దూర ప్రయాణం చేసి వచ్చినటువంటి కార్తికేయుడు మనస్సు విరిగిపోయి పర్వతాలకు వెళ్ళిపోయాడు. తన కుమారుడి ఆవేదన గ్రహించిన శివపార్వతులు నల్లమల పర్వతాలకు చేరగా వారి దివ్య సన్నిధి తాకిన వెంటనే అపార తేజస్సు వెలిగి మల్లికార్జున జ్యోతిర్లింగం అవతరించింది.
మల్లికార్జున స్వామి అవతార గాథ చెబుతాను వినండి. మల్లికాపుర మహారాజు చంద్రగుప్తుడి కుమార్తె చంద్రమతి తండ్రి దుర్మార్గాల నుంచి తప్పించుకుని ఈ పవిత్ర పర్వతానికి చేరుకుంది. మల్లికాపూలతో శివపూజ చేసి ప్రత్యక్షంగా వరప్రదుడైన శివుణ్ణి దర్శించింది. ఆమె కోరికల ప్రకారం శివుడు అనుగ్రహించాడు. ఇప్పటి నుంచి నేను మల్లికార్జున స్వామిగా వెలుగుతాను, పార్వతీదేవి భ్రమరాంబ రూపంలో లోకాలను రక్షిస్తారు అని చెప్పారు. అలా జ్యోతిర్లింగ మహిమ ఈ పర్వతంలో స్థిరపడింది. మరి భ్రమరాంబ అమ్మవారి అవతారం గురించి చెప్తాను వినండి. అరుణాసురుడు అనేటటువంటి రాక్షసుడు లోకాలకు శాపంగా మారినప్పుడు పార్వతీదేవి భ్రమరం అంటే తేనెటీగ రూపం ధరించారు. భ్రమర సేనను సృష్టించి అరుణాసురుడిని సంహరించి లోకాలను రక్షించారు. తరువాత మల్లికార్జున స్వామితో కలిసి శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబాదేవిగా కూర్చున్నారు. అందుకే ఇది శక్తిపీఠాల్లో అత్యంత పవిత్ర స్థానం కలిగినటువంటి శక్తిపీఠం. అలాగే జ్యోతిర్లింగాలలో కూడా అత్యంత శక్తి కలిగినటువంటి జ్యోతిర్లింగం. సాధారణంగా శ్రీశైలం చాలా గొప్ప తీర్థం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం, క్షేత్రరాజు మూడు కలిసిన ఏకైక మహాక్షేత్రం శ్రీశైలం. ఒక్కో భక్తుడు జీవితంలో ఒక్కసారైనా మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారి, కార్తికేయ స్వాముల దివ్యదర్శనం తప్పకుండా చేసుకోవాలి. ఓం నమః శివాయ. ఓం భ్రమరాంబికాయ నమః. ఓం శ్రీ మల్లికార్జున స్వామి నమః. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దర్శనం సమయాలు, అలాగే టిక్కెట్లు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి గమనించగలరు.